పొట్లకాయ ఫ్రై అండి. మన ఆరోగ్యానికి 1000 రెట్లు మేలు చేసే పొట్లకాయ ఫ్రై కోసం మనము ఒక పొట్లకాయని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకొని లోపలున్న గింజలు, దాని చుట్టూ ఉండే తెల్లని ఇవి ఉంటాయి కదా, అవంతా మొత్తం పొట్లకాయ లోపల ఉన్న ఇవి గింజలతో పాటు ఉన్నవి మొత్తం తీసేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసివేసి ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా తరుక్కొని కాస్త పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం ముక్కలన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత సైడ్కి పెట్టుకున్న ముక్కల్ని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని అందులో నీళ్ళన్నీ బయటకు వచ్చేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని బాగా కలుపుకొని పిండి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని అవి చిటపటమనే వరకు వేగనివ్వండి. తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని పెద్దులపాయ ముక్కలు, తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసి వాటిని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్న తర్వాత మనం రెడీగా చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని కూడా వేసి వాటిని దోరగా వేగనివ్వండి. కొంచెం ఒక హాఫ్ చెంచా పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వీటన్నింటికి మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ వాటిని ఈ విధంగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన వాటిల్లో మనము కాస్త రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం వేసుకొని వీటన్నింటితో పాటు నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తానండి. ఇదే ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్. ధనియాలు, పచ్చెనగపప్పు, జీలకర్రని బాగా వేయించి పొడి కొట్టి ఆ పొడిని కూడా కర్రీలో వేసుకుంటే కమ్మటైన పొట్లకాయ ఫ్రై మనకి రెడీ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.